Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతన్నలకు వ్యవసాయంలో అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యల సుఖ రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, పత్తి పంటలో సూక్ష్మ పోషక లోపాలు సవరణకు సూచనలు, adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో పాడి పరిశ్రమ నిర్వహణ గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం కల్లెడ గ్రామానికి చెందిన సిదాల్ర వెంకటస్వామితో ముచ్చట. ఆ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి తేలికపాటి జల్లులు కురిసినాయి. ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 86% ఉన్నది. జిల్లాలో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో భారీ నుంచి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి పత్తి పంటలో సూక్ష్మ పోషక లోపాలు సవరణకు సూచనలు, adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఏ పంట తీసుకున్నా దాని ఎదుగుదల దానికి అందించే పోషకాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పోషకాలు లోపిస్తే పంట ఎదుగుదల మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ వానాకాలంలో మన దగ్గర ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్న పంట పత్తి. కాబట్టి ఈ పత్తి పంటలో ఏ ఏ పోషకాల ఆవశ్యకత ఉన్నది, మరి ఈ పోషకాలు లోపించినప్పుడు వాటిని ఎట్లా సవరించుకోవాలి, మంచి దిగుబడులకు ఏ రకమైన పోషకాలను అందించాలి, గీ ముచ్చట్లు చెబుతందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తేనండి.
అయితే ముందుగా ఈ పత్తి పంటలో పోషకాల ఆవశ్యకత గురించి చెప్పండి. ఏ ఏ రకాల పోషకాలు అవసరం ఉంటాయి?
ఏ పంటకైనా ఇంతకుముందు మీరు చెప్పినట్టు పోషకాలు అనేటివి సమృద్ధిగా అంటే సమపాలలో ఉన్నప్పుడు క్రాప్ యొక్క ఎదుగుదల కూడా బాగుండడం జరుగుతుంది.
ముఖ్యం.
మనకు ముఖ్యంగా ఒక 17 ఆవశ్యక పోషకాలు ఉంటాయి. దాంట్లో స్థూల పోషకాలని, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. స్థూల పోషకాలు అంటే కొంచెం మనకు పంటకు ఎక్కువ మొత్తంలో అవసరమయ్యాయి. సూక్ష్మ పోషకాలు కొంత అవసరమయ్యే పోషకాలు. స్థూల పోషకాల్లో ముఖ్యంగా ఇవి నత్రజని, భాస్వరము, పొటాషియము, అట్లనే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అనేవి మన గాలి ద్వారా దొరుకుతాయి. గాలి కానీ నీరు ద్వారా కానీ దొరుకుతాయి. అట్లనే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ ఏంటంటే స్థూల పోషకాలు. ఆ విధంగా స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా మొక్కలకు అవసరం అన్నట్టు. ఆ సూక్ష్మ పోషకాలలో ముఖ్యంగా మన కాటన్లో చూసినట్లయితే జింక్ కానీ, అదేవిధంగా బోరాన్ కానీ, ఐరన్ కానీ, లేకుంటే మాలిబ్డినం కానీ, మ్యాంగనీస్ కానీ, సో ఇటువంటి ఈ సూక్ష్మ పోషకాలు, అదేవిధంగా స్థూల పోషకాలు, ఈ రెండు పోషకాలు కూడా ఆవశ్యక పోషకాలు. ఇవి పంట ఎదుగుదలకు అవసరం. అంటే సూక్ష్మ పోషకాలు తక్కువ అవసరం, కానీ అవి వాటి లోపం వలన మనకు దిగుబడి మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సో కాబట్టి రైతులు కూడా ఏంటంటే మనకు ఎక్కువగా ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులను ఎక్కువగా వాడడం జరుగుతుంది. కానీ ఈ సూక్ష్మ పోషకాల మీద కొంత అవగాహన లేకపోవడం మూలన సరైన టైంలో వాటి లోపాల నివారణ చేయకపోవడం వలన, సవరణ చేయకపోవడం వలన కొంత దిగుబడి మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషకాల్లో మెగ్నీషియం గురించి మాట్లాడుకున్నట్లయితే, ఒకవేళ మెగ్నీషియం అనేది లోపించినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? మరి ఈ మెగ్నీషియం లోపాన్ని మనం సవరించాలంటే ఏం చేయాలి?
మనకేంటనంటే ఎక్కువగా ఆ పత్తి పంటలో మెగ్నీషియము, జింకు, బోరాన్ ఈ మూలకాల యొక్క లోపాలు అనేది మనం ఎక్కువగా గమనించడం జరుగుతుంది. ఈ మెగ్నీషియం లోపం ఏంటనంటే అధిక వర్షాలు పడినప్పుడు నీళ్లు మనకు పొలంలో పంటలో నీళ్ళు లాగడము, లేదంటే బెట్ట వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు, అదేవిధంగా ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు ఈ మెగ్నీషియం లోపం అనేది మనము గమనించడం జరుగుతుంది పంటలో. ఈ మెగ్నీషియం లోపం లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఏ విధంగా గుర్తించాలి అన్నప్పుడు మనకు ముఖ్యంగా ఈ మెగ్నీషియం లోప లక్షణాలు పంట 40 నుంచి ఒక 100-110 రోజుల వరకు మనకు కనిపిస్తుంది లోప లక్షణాలు. ఈ ముదురు ఆకులలో ముందుగా కనిపిస్తుంది. ఈ ముదురు ఆకులలో ఫస్ట్ అంచులు పసుపు వర్ణంలోకి మారడము, తర్వాత ఈ ఆకులు ఎర్రబడడము జరిగి ఆ ఎర్రబడిన తర్వాత ఎండి రాలిపోవడం కూడా జరుగుతుంది. ఎర్రబడిన ఆకులలో ఈ ఈనెలు, మనం పత్రం యొక్క ఈనెలు, ఆకుల ఈనెలు చూసినట్టయితే ఆకుపచ్చ రంగులనే ఉంటాయి. బట్ ఆ ఈనెల మధ్య భాగం ఎర్రగా మారడము, ఎర్రగా మారిన తర్వాత ఆకులు రాలిపోవడం జరుగుతుంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనకు ఈ దోమ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆకులు ఎర్రబడడము ఆ లక్షణాలు కనిపిస్తాయి. అదేవిధంగా పంట చివరి దశల్లో కూడా ఎర్రగా కనపడడం జరుగుతుంది. దానికి దీనికి మనం తేడా గమనించి ఈ మెగ్నీషియం లోపాన్ని కరెక్ట్గా గుర్తించి దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెగ్నీషియం సవరణ కంటే మనం ఈ మెగ్నీషియం లోప లక్షణాలను గుర్తించినప్పుడు ఈ మొదటి దశలోనే ఒక 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడము. ఈ విధంగా మనము వారం రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు కానీ అవసరాన్ని బట్టి మూడోసారి కానీ స్ప్రే చేసినప్పుడు ఈ మెగ్నీషియం యొక్క లోపాన్ని మనం సవరించవచ్చు. ఒకవేళ ఈ తేలిక నేలల్లో ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం మనం ఈ మెగ్నీషియం లోపాన్ని గమనించినట్లయితే ఈ చివరి దిక్కులో అంటే పంట వేయకముందు చివరి దిక్కులో ఒక 25 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ను చివరి దిక్కులో వేసుకున్నట్టయితే ఈ లోపాన్ని మనం కొంతవరకు తగ్గించవచ్చు.
తర్వాత మరో పోషకం జింకు గురించి మాట్లాడుకుందాం. జింకు లోప లక్షణాలు ఎట్లా ఉంటాయి? మరి ఈ జింకు పోషకాలు లోపించినప్పుడు ఎట్లా సవరించాలో?
జింకు లోపం కూడా మనకు కామన్గా జరుగుతుంది. ఇది కూడా ఎర్లీ స్టేజ్లలో ఎక్కువగా ఈ జింకు లోప లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఈ జింకు లోపము వచ్చినప్పుడు ఏంటంటే ఆకుల పరిమాణం అనేది తగ్గిపోవడం, చిన్న ఆకులు కనిపిస్తాయి, ఆకుల పరిమాణం తగ్గడము, అట్లనే కొమ్మలు గిడసబారిపోవడము, అంటే మొక్క హైట్ కూడా తగ్గిపోవడము, గిడసబారినట్టు ఆ మొక్కలు మనకు కనిపించడం జరుగుతుంది. ఆకులు కూడా పసుపు వర్ణంలోకి మారడము, ఆకుల ఈనెలు మాత్రము గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రంగులో ఉండి ఈనెల మధ్య భాగము పసుపు వర్ణంలోకి మారడము, ఆకుల పరిమాణం చిన్నగా ఉండడము, ఆకుల హైట్ అంటే ఎదుగుదల సరిగా ఉండకపోవడం అనేది మనము గమనించవచ్చు ఈ లోపం ఉన్నప్పుడు. సో జింకు లోపం కూడా ముఖ్యంగా మనకు ఏంటంటే ఈ చౌడు భూములలో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకటే పంటను అంటే పత్తి పంటను అదే పంటను ప్రతి సంవత్సరము వేయడము, అంటే పంట మార్పిడి చేయకపోవడము, అదేవిధంగా నీరు ఆగడము పొలంలో, ఇటువంటి పరిస్థితులలో జింకు లోపం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జింకు లోప సవరణకు ముఖ్యంగా ఏంటంటే గమనించినట్లయితే ఎర్లీ స్టేజ్లోనే ఈ జింక్ సల్ఫేట్ ఒక 2 గ్రాముల జింకు సల్ఫేట్ను 1 లీటర్ నీటికి కలిపి పిచికారి చేయాలి. వారం వ్యవధిలో 2 సార్లు కానీ మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు మూడోసారి జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారి చేసి సవరించవచ్చు. అదేవిధంగా మనం జింక్ లోప లక్షణాలు ప్రతి సంవత్సరం మనం గమనించినట్లయితే ఏంటంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ 20 కిలోల జింకు సల్ఫేట్ను మనము భూమిలో చివరి దిక్కులో కలియదున్నుకున్నట్టయితే ఈ లోప లక్షణాన్ని మనము కొంతవరకు తగ్గించవచ్చు.
తర్వాత బోరాన్ గురించి చెప్పండి. ఈ బోరాన్ లోపించినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? మనం ఎట్లా గుర్తుపట్టాలా? అట్లనే ఈ బోరాన్ లోపాన్ని సవరించడానికి ఏం చేయాలా?
బోరాన్ కూడా ఒక మన ముఖ్యమైన పోషకము మనకు పత్తిలో.
హ్మ్.
మనం గమనిస్తూ ఉంటాము, బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు మామూలుగా కాయ రాలడము, లేకుంటే పూత రాలడము, నకిర రాలడము. సో ఇది గమనిస్తాం, ముఖ్యంగా పత్తిలో ఎక్కువగా గమనించడం జరుగుతుంది. సో అదేంటంటే ముఖ్యంగా ఈ బోరాన్ లోపము ఏర్పడినప్పుడు ఈ పూత రాలడం కానీ, కాయ రాలడం కానీ, నకిర రాలడం కానీ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
మన ఇది వచ్చినప్పుడు ఎట్లుంటుందంటే ఈ లేత చిగురాకులు, పత్తి పంట యొక్క లేత చిగురాకులు పెలుసుగా మారడము, పెలుసుగా మారి ముడతలు పడి రాలిపోవడము, వాడిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా పూలు చిన్నవిగా మారి ముడుచుకుపోవడము, ముడుచుకొని రాలిపోవడము, కాయలు కూడా చిన్నవిగా మారడము, మళ్ళీ రాలిపోవడము జరుగుతుంది.
హ్మ్.
సో ఈ విధంగా పూత కాత అనేది రాలడము, అదేవిధంగా కాండంపై పగుళ్ళు ఏర్పడము, ఈ లోప లక్షణాలు ముఖ్యంగా మనకు కనిపిస్తాయి పంటలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ బోరాన్ లోపాన్ని కూడా సవరించడానికి మనము బోరాక్స్ అనే మందును 1.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి ఈ లోపాన్ని సవరించవచ్చు. ఈ విధంగా మనము వారం రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు లేదంటే అవసరం ఉన్నప్పుడు మూడోసారి స్ప్రే చేసినట్టయితే ఈ బోరాన్ యొక్క లోపాన్ని సవరించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ బోరాన్ లోపం అనేది ముఖ్యంగా ఈ సున్నం ఎక్కువగా ఉన్న నల్లరేగడి భూములలో, అదేవిధంగా బెట్ట పరిస్థితుల్లో ఇసుక నేలల్లో కూడా బెట్ట వాతావరణం ఉన్నప్పుడు ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దీని నివారణకు మనం ఇంతకుముందు చెప్పినట్టు 1.5 గ్రాములు బోరాక్స్ 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయడము.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ ఇసుక నేలల్లో తప్పనిసరిగా ఒక ఎకరాకు 4 టన్నుల పశువుల ఎరువును వేసుకొని ఆఖరి దుక్కిలో ఒక 4 నుంచి 5 కిలోల బోరాక్స్ను వేసుకొని కలియదున్నడం వల్ల ఈ లోప లక్షణాలను మనం కొంతవరకు తగ్గించవచ్చు.
ఆ! ఓహ్! హ్మ్. చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా పత్తి పంటకు కావాల్సిన ప్రధాన పోషకాల గురించి, వాటి ఆవశ్యకత గురించి, అట్లాగే ఈ పోషకాలు లోపించినప్పుడు ఏ విధంగా సవరించుకోవాలనే దాని గురించి కూడా చక్కగా చెప్పిండ్రు. మరి ఈ పద్ధతులు పాటించి రైతులు మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you. ధన్యవాదాలు.
ఇప్పటిదాకా పత్తి పంటలో సూక్ష్మ పోషక లోపాలు సవరణకు సూచనలు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहे?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు నుండి రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో పాడి పరిశ్రమ నిర్వహణ గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం కల్లెడ గ్రామానికి చెందిన సిదాల్ర వెంకటస్వామితో ముచ్చటింటారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో పాడి పరిశ్రమ గురించి మనతో మాట్లాడడానికి నిర్మల్ జిల్లా కడెం మండలం కల్లెడ గ్రామానికి చెందిన సిదాల్ర వెంకటస్వామి గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. నమస్కారం వెంకటస్వామి గారు.
నమస్తే అండి.
అసలు ముందుగా చెప్పుండ్రి, ఈ పాడి పరిశ్రమని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చిందంటారు?
మాకు మా డాడీ వాళ్ళు ఉన్నప్పుడు లోకల్ ఆవులు దాదాపు 100 ఉండే, 2 గేదెలు ఉండే. తర్వాత ఆవులు అవి పాలు చేయక ఓన్లీ పెండ కోసం పెంచుకునే వాళ్ళం. అప్పుడు ఆ పెండను పొలంలో వాడుకునే వాళ్ళము. అయితే బర్రెల నుంచి వచ్చిన పాలను ఇంటికి తాగేవాళ్ళము. అయితే లక్షపేటలో అప్పుడు పాల కేంద్రం ఉండే 96లో. ఇక్కడ ఒక సూపర్వైజర్ వచ్చి పాలను వృధా ఎందుకు చేస్తారు, ఈ పాలు పాల కేంద్రంకి వస్తే లీటర్కి అప్పుడు 8 రూపాయల నుంచి 7 రూపాయలు వచ్చేది. దాన ఖర్చు కోసం డబ్బులు వస్తాయి కదా, ఒక పూట దాన ఖర్చులు పోయినా ఒక పూట మీ తాగడానికి పాలు పనిచేస్తాయి, ఉత్త వృధా ఎందుకు చేస్తారు, ఈ ఉత్త ఆవులు ఉన్నాయి కాబట్టి ఉత్త ఆవుల నుండి పాలు వస్తాయి, పెండ కోసం వీటికి ఎందుకు, ఇలా మంచి ఆవులు పెట్టుకుంటే మనకు పాలు కూడా ఇస్తాయి, దూడలు వస్తాయి, లాభంగా ఉంటుంది, పెండ కూడా వస్తాయి సేమ్ అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అప్పటి నుంచి మేము లోకల్ ఆవులను తీసేస్తూ తాపికొడతప్పుడు ఆవులు గేదెలను పెంచుకున్నాము. గేదెలను పెంచుకుంటే అట్లా 1 నుంచి 40 వరకు వేసినాము. 2019 వచ్చేసి కరోనా రావడం వల్ల బీహార్ వాళ్ళు చేయలేక వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మాకు కూడా ఇబ్బంది అయ్యి 40 గేదెలు తీసేసినాము. 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఏం చేసినాము, గేదెల కంటే ఆవులు లాభసాటిగా ఉంటాయని చెప్పేసి మేము ఆవులు తీసుకోవడం మొదలుపెట్టినాము. ఆవులు ఒకటి ఒకటి 13 ఆవులు అయినాయి. ఇప్పుడు ఆ 13 ఆవుల నుంచి ఒక రోజుకి 100 నుంచి 150 లీటర్ల పాలు వెళ్తున్నాయి. 13 ఆవులకి 2 ఎకరాల పచ్చిగడ్డి వేసినాము.
సుమారు 29 సంవత్సరాలుగా ఈ పాడి పరిశ్రమలో ఉన్నారు మీరు, మీ కుటుంబం. అయితే ఆవులు ఉన్నాయన్నారు. ఈ ఆవులు 13 ఆవులు, అవి ఏ జాతి ఆవులు? అంటే మన లోకలియా లేకుంటే వేరే జాతి ఆవులు?
ఇప్పుడున్న అటువంటి 13 ఆవులు హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి.
మేము సీడ్ దగ్గర లోన్ వెళ్ళని మార్కెట్ ఉంది. ఆ మార్కెట్లో 4 సంవత్సరాల క్రితము తీసుకెళ్ళి రావడం జరిగింది. మేము దూడలు కూడా పాలు ఎక్కువ ఇడిచబెడతాం. అంటే పాలతో కాకుండా దూడల పెంపు కోసం కూడా వస్తాం కాబట్టి ఇప్పుడు దూడలు కూడా 10 వరకు దూడలు అయినాయి. అక్కడ అప్పుడు కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క దానికి 70,000 నుంచి 80,000 పడ్డది. ఆ దూడలు కూడా కొద్దిగా పెద్దగా అవుతున్నాయి. ఎక్కువ అవడానికి ఇంకా ముందు ముందు పెంచడానికే వస్తున్నాం ఇప్పుడు.
ఇవి ఇప్పుడు ఎన్ని ఈతలు ఉన్నాయి మీ దగ్గర ఉన్న 13 ఈ ఆవులు?
తెచ్చినప్పుడు ఒక్కొక్కటి ఒక్క అవుతుంది, 2 ఈతలు తీసుకొచ్చాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మా దగ్గర ఒక్కొక్కటి 2 ఈతలు 3 ఈతలు ఈనింది. ఇప్పుడు ఐదు పిల్లలు మొగ ఏమో ఒక సంవత్సరంగానే అమ్మేస్తున్నాము. ఆడి దూడలు దాదాపు 10 నుంచి 15 వరకు ఇప్పుడు పెంచినాము. అంటే ఇంకా కొద్దిగా ముందు ఇంకా నెక్స్ట్ వరకు ఇంకా తేవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకొక 10 నుంచి 15 ఆవులు తెస్తే బాగుంటుంది చూస్తున్నాం. ఎందుకంటే ఈ పంట కంటే పాడే బాగున్నది. ఎందుకంటే పంట వేస్తే 6 నెలలైనా డబ్బులు చేతికి వస్తలేవు. వచ్చినప్పుడు కూడా రేటు గిట్టుబాటు అవటం లేదు. వడ్లకు రేటు కానీ మొక్కలకు కానీ గిట్టుబాటు లేదు. ఈ పాలు అనేది కాంపిటీషన్ లేని దందా. అంటే ఎన్ని పాలు ఉన్నా మనకు విజయ పాల కేంద్రం ఉంది కాబట్టి విజయ పాల కేంద్రం పాలు తీసుకుంటున్నారు. ఎన్ని పాలు ఉన్నా మనకు రోజుకు 500 లీటర్లు కాదు 5000 లీటర్లు తీసుకుంటున్నారు. ఎవరికి వచ్చే రేటు వాళ్ళకి వస్తుంది. పాల నాణ్యతను బట్టి మాకు పాలకు రేటు వస్తుంది కాబట్టి వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఇబ్బంది లేకుండా ఉన్నది కాబట్టి మేము ఇంకా పొలం తక్కువ చేసి గేదెలు ఎక్కువ పెంచుకోవడానికి చూస్తున్నాం మేము ఇప్పుడు.
ఈ 13 సంకరజాతి ఆవులు పెంచుతున్నారు. మరి వీటికి పని ఎట్లా ఉంటుంది? మరి వీటికి గడ్డి మనం ఏమేమి వేయవలసి ఉంటుంది? మరి గడ్డి మీరు పెంచుతున్నారా? పెంచితే ఏ రకం గడ్డి పెంచుతున్నారు? ఇంకా దానా ఏమన్నా అదనంగా అందిస్తుంటారా వీటికి?
మేము గడ్డి వచ్చేసి 13 ఆవులకి 2 ఎకరాలేమో బహువార్షిక గడ్డి పెట్టినాము. బహువార్షిక గడ్డి అంటే APBN and Co1 Co2 పెట్టినాము. తర్వాత సూపర్ నెప్పేరు పెట్టినాము. రెడ్ నెప్పేరు ఏది ఒక 20 గుంటలు 20 గుంటలు ఇట్లా పెట్టేసినాము. ఏకవార్షం కూడా SSG అంటారు, సీడ్ అండ్ సూట్ గ్రాస్ అని పచ్చి గడ్డి అంటే జొన్న టైప్ గడ్డి కూడా ఒక 20 గుంటలు పెట్టినాము. మొత్తం 2 ఎకరాలన్నర గడ్డి ఉన్నది. ఆ గడ్డితో పాటు వరి గడ్డి కూడా మేము దాదాపు సంవత్సరానికి ఒక 5,000 కట్ట కట్టిస్తాము. మాకు పొలం ఉన్నది, 5 ఎకరాల పొలము, అది సరిపోక కూడా బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి గడ్డి కట్ట పెట్టుకుంటాము. పచ్చి గడ్డి మేపుతాము, వరి గడ్డి మేపుతాము. దీనికి తోడు ఏంటంటే కొద్దిగా విజయ వాళ్ళు కూడా దానా సప్లై చేస్తారు అప్పుడప్పుడు, కొద్దిగా సబ్సిడీ పైన వాళ్ళు ఇచ్చే దానా వాడతాము. దాంట్లో కొద్దిగా రైస్ మిల్ తవుడు కానీ మన బయట దొరికినటువంటి ఇంకా వేరే దానాలు కలిపి అన్ని కలిపి దానాలు కూడా ఇస్తాము. ఒక 4 లీటర్లు ఇచ్చేది ఉంటే కిలో ఇస్తాము దానా. 8 లీటర్లు ఇచ్చే ఆవు ఉంటే పూటకు 2 కిలోలు ఇస్తాము. అంటే 4 కిలోలు చొప్పున దానికి వాడతాము. అవి మాకు ఏం చేస్తున్నాయంటే ఒక పూటకు చిన్న ఆవు అయితే 5 లీటర్లు ఇస్తుంది ఒక పూటకి, పెద్ద ఆవు అయితే 8 లీటర్లు ఇస్తుంది ఒక పూటకి. అంటే ఒక రోజుకు 10 నుంచి 16 లీటర్ల వరకు ఒక పాలు ఉత్పత్తి అవుతున్నాయి మాకు ఇప్పుడు.
సుమారు రోజుకు మీ ఫామ్ నుంచి ఎన్ని పాలు ఉత్పత్తి అవుతాయి? అంటే ఉదయం సాయంత్రం 2 పూటలు పిండుతారా?
ఉదయం సాయంత్రం 2 పూటలు ఉన్నాయి. మిగిలిన మొదటిసారి 1వ నెల నుంచి 6వ నెల వరకు 2 పూటలు పాలు ఇచ్చినది. అప్పుడు 2 పూటలు ఇచ్చినప్పుడేమో పూటకు 7-8 లీటర్లు ఇస్తాయి. ఇప్పుడు కొన్ని చుడి అయినాయి. అయిన తర్వాత 2 నుంచి 3 నెలల చుడి వేపిస్తాం మాకు. చుడి అయిన తర్వాత అప్పుడు ఏమైతే అంటే ఒక పూట వేస్తాము. మళ్ళీ చుడి అయిన గేదె కానీ ఆవు కానీ ఉన్నట్టయితే 8 నెలల వరకు మేము గుర్తించి ఆ పాలు పిండడం మానిపిస్తాం, బంద్ చేస్తాం. ఎందుకంటే బంద్ చేయడం ఎందుకంటే కొద్దిగా మళ్ళీ పాలు ఇస్తూ ఉంటే బక్కబడి ఉంటుంది కాబట్టి యథావిధిగా ఉండాలంటే పాలు బంద్ చేస్తాం. 2 నెలలు బంద్ చేస్తాం కాబట్టి ఆ గ్యాప్లో ఆ గేదె కూడా కొద్దిగా మంచిగా అవుతుంది. మళ్ళీ పాలు మాకు ఎక్కువ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ 2 నెలలు పాలు బంద్ చేస్తాము.
మన ఊళ్ళలో పెరిగే లోకల్ ఆవులకు, ఈ సంకరజాతి ఆవులకు అంటే హెచ్ఎఫ్, జెర్సీ ఉన్నాయి కదా! మరి వీటికి తేడా ఏమిటి? లోకల్ ఆవులకు, ఈ సంకరజాతి ఆవులకు తేడా ఏమిటి? ఏది మంచిదంటారు ఈ రెండిట్లో చూసుకున్నట్లయితే?
ఇప్పుడు లోకల్ ఆవులకి హెచ్ఎఫ్ ఆవులకి తేడా ఏంటంటే, లోకల్ ఆవులు అనేది ఏంటంటే మనకు ఎంత మేత పెట్టినా ఏం చేసినా ఒక పూటకి 2 లీటర్ల కంటే పాలు ఎక్కువ ఇవ్వవు. ఎంత మేపినా 2 లీటర్ల కంటే ఎక్కువ ఉత్పత్తి కాదు. అదే జెర్సీ ఆవు కానీ హెచ్ఎఫ్ ఆవు అయితే దాని శరీరాన్ని బట్టి ఒక పూటకి 10 లీటర్ల ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయి. అంటే ఒక రోజుకి 20 లీటర్లు కూడా ఇస్తుంది హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ. కానీ లోకల్ ఆవు ఏంటంటే 2 లీటర్లు మాత్రమే ఇస్తుంది. ఫ్యాట్ పర్సెంట్ వచ్చేసి 4 నుంచి 5.0 వరకు వస్తుంది. కానీ పాలు అనేది మరీ తక్కువ ఉంటుంది. అదే హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ 3.0 ఫ్యాట్ నుంచి 4.0 వరకు వస్తుంది. మాకు 40 రూపాయల నుంచి 45 రూపాయలు పడుతున్నది. పాలు అనేది అధికంగా ఇస్తుంది కాబట్టి రోజుకి 20 లీటర్లు ఇస్తే 40 రూపాయలు అనుకున్నా మాకు ఒక 800 రూపాయలు వస్తున్నాయి కాబట్టి దాని లాభదాయకంగా ఉన్నదని హెచ్ఎఫ్ కానీ జెర్సీ ఆవులను మేము పెంపడానికి ముందుకు వస్తున్నాము.
వీటిని బయటకు మేపడానికి వీలు లేదు కదా! కేవలం ఈ షెడ్ కిందనే ఉంచి మేపాల్సి ఉంటది కదా!
అంటే బయటకు మేపడానికి వీలు అంటే దగ్గర మనకు ఒక సౌకర్యం ఉండి విశాలమైన జాగా ఉంటే 1 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల వరకు తింపితే పర్వాలేదు. అంతకంటే ఎక్కువ తింపినప్పుడు ఏమైతుందంటే శరీరం పెద్దగా ఉంటాయి కాబట్టి నడవలేకపోతే కాళ్ళు నొప్పులు వస్తాయి. నొప్పులతోని తెల్లారి పాలు తగ్గిపోతాయి. ఎక్కువ దూరం తీసుకెళ్ళలేము. మాకు ఎందుకంటే సొంత భూమిలో గడ్డి పెట్టుకున్నాం కాబట్టి ఇక బయటకు వెళ్తే ఇబ్బంది ఉంది.
మీరే తెచ్చి
కానీ మేమే ఒక జీతగాడు ఉన్నాడు, మేము ఇంటి వాళ్ళం చేస్తాము, మేమే తీసుకొచ్చేస్తాం కాబట్టి బయటకు వెళ్తే ఇబ్బంది కలగకుండా ఉండదని ఇంటికాడ కట్టేసి మేము.
కొందరు ఏమంటారంటే ఈ సంకరజాతి ఆవులు మన ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాతావరణానికి సూట్ కావని, వాటికి రోగాలు ఎక్కువ వస్తాయని అంటుంటారు కదా! అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీకి రోగాలు వస్తాయి అనేది సాధారణంగా దేనికైనా రోగం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మన లోకల్ ఆవు ఏంటంటే శరీరం చిన్నగా ఉంటుంది కాబట్టి కొద్దిగా రోగం వచ్చా తట్టుకోగలుగుతుంది. హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ శరీరం పెద్దగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఒకటి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎక్కడి ఆవులైనా ఎక్కడి గేదెలైనా ఏ రాష్ట్రం కాదు ఏ దేశంకి వెళ్ళి తెచ్చినా వాటికి అనుకూలంగా ఇక్కడ వాతావరణం ఉండి అంటే ఏంటి పచ్చిగడ్డి దానికి కావాల్సింది, పచ్చి మేత, ఎండు మేత, పశువులకు దాన, పశువుల కొట్టము. మళ్ళీ దానికి చల్లదానికి దోమలు కుట్టకుండా ఫ్యాన్లు ఉన్నట్టుంటే నువ్వు ఏ దేశంకి తీసుకొచ్చా మనకు తట్టుకోగలుగుతుంది. ఒకటి ఆప్షన్ మనకు చేయలేకపోతేనే అవి మనకు తట్టుకోవని తప్ప కాబట్టి చేయడానికి మనకు వస్తే ఎక్కడ తీసుకొచ్చో తట్టుకోవడానికి ముందు ఉంటాయి. మావి కూడా బాగానే ఉన్నాయి.
మరి ఈ 13 ఆవులకు పనిచేయడానికి ఎంతమంది కూలీలు అవసరం పడుతది?
ఇప్పుడు ప్రస్తుతానికి 13 ఆవులకైతే ఒక జీతగాడు ఉన్నాడు. ఇంట్లో ఇద్దరం చేస్తే సరిపోతున్నది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడే జీతాలను పెట్టుకోవాలి. జీతాలను పెట్టుకుంటే ఏమైతే ఎక్కువ మంది చేసేవాళ్ళు ఉంటే మనం చేయలేకపోతాము. ఆ జీతాలను ఇద్దరు ఒక్కొక్కరికి దాదాపు 15,000 రూపాయల వరకు ఇస్తాం కాబట్టి ఇద్దరు జీతాలను పెట్టుకుంటే 30 రూపాయలు అయిపోతాయి. మనమేమో ఖాళీగా ఉండిపోతాము. ఉండిపోవడం వల్ల మనకు dairy ఫామ్లో ఎక్కువ లాభదాయకమని ఉండదు. అందుకోసమని 13కి ఒక జీతగాడు గడ్డి కోయడానికి అప్పుడప్పుడు చూసుకోవడానికి మేము ఇంటి వాళ్ళం కాబట్టి సరిపోతుంది మాకు. ఎక్కువ పెట్టుకున్నప్పుడు లాభదాయకం ఎక్కువ ఉండదు. అది 20 కంటే పైన ఉన్నప్పుడు ఇద్దరు జీతం పెట్టుకోవాలి.
ఇండ్లలోనే అమ్ముతే మీకు ఎక్కువ లాభం వస్తదా? లేకుంటే లేక పాల కేంద్రంలో పోస్తే లాభం ఎక్కువ అంటారా?
ఇప్పుడు మాకు ఏంటంటే ఇళ్ళల్లో వస్తే ఎక్కువ లాభం వస్తుంది. కానీ ఇళ్ళల్లో అన్ని పాలు తీసుకోలేరు కదా. ఇప్పుడు 100 లీటర్లు ఉత్పత్తి అయిందంటే 5 నుంచి 10 లీటర్లు తీసుకుంటారు.
కానీ 100 లీటర్లు 200 లీటర్లు వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకోలేరు కాబట్టి మళ్ళీ ఇండ్లలో అయితే తాపుకు డబ్బులు ఇస్తారు, అవి దేనికో దానికి ఖర్చు అయిపోతాయి. అదే డైరీలో వస్తే రేటు తక్కువ వచ్చిన 40 నుంచి 45 రూపాయలు వస్తుంది ఇప్పుడు. తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ ఒక్కసారి డబ్బులు వస్తాయి కాబట్టి మనకు అవసరానికి అందుతాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి అందుకే పాల కేంద్రానికి వస్తున్నాం మేము.
29 సంవత్సరాలుగా ఈ పాడి పరిశ్రమలో ఉన్న ఒక మంచి చదువుకున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారు? మరి ఎవరైనా సరే కొత్తగా నిరుద్యోగ యువతి యువకులు కానీ ఈ పాడి పరిశ్రమ వైపు రావాలంటే వారు రావచ్చు అంటారా? వస్తే వారు ఏ అంశాలపై దృష్టి పెట్టి రావాలంటారు?
యువకులు చదువుకున్న వాళ్ళు పాడి పరిశ్రమపై రావాలంటే ఇది ఏంటంటే పాడి పంట, ఏదైనా పాడి తర్వాతనే పంట అనేది ఫస్ట్ ఆప్షన్ పాడి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కడో హోటళ్ళనో ఎక్కడో షాప్లోనో ఎక్కడో చేస్తే నెలకు 5,000 10,000 ఇస్తారు. వాళ్ళ దగ్గర మనం చాకరీ చేసాకంటే మనది మనం చేసుకోగలిగితే నెలకి కనీసానికి మనం ఒక 5 ఆవులు పెట్టుకున్నా ఖర్చులు పోను నెలకు 20 నుంచి 30,000 రూపాయలు మిగులుతాయి. అంటే మనది మనం చేసుకోవచ్చు, మనకు స్వేచ్ఛ ఉంటుంది, ఎవరికి బానిసత్వం ఉండదు. ఆ రకంగానే మా ఊర్లో కూడా రైతులకు యువతలకు మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు మాతో పాటు యువకులు ఇక్కడ దాదాపు ఒక 10 మంది వరకు రైతులు కూడా ముందుకొచ్చి తలా 4 ఆవులు లేదా 8 ఆవులు 5 ఆవులు ఇట్లా పెట్టుకున్నారు. ఇక్కడ దాదాపుగా అంటే జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు ఒక 150 వరకు ఈ ఊర్లో ఉన్నాయి. ఇంకా యువకులు dairy farm పెట్టడానికి వస్తున్నారు. ఎందుకంటే కొందరు పనులేక బొంబాయి వెళ్తున్నారు, కానీ అక్కడ వెట్టి చాకరీ చేయడము మళ్ళీ మనకు అవసరానికి పిల్లలకు దూరం ఉంటున్నాము. ఇక్కడ ఒక రూపాయి తక్కువ మిగిలిన ఏంటంటే ఇంటి దగ్గర ఉంటాం, భార్యాభర్త కలిసి చేస్తే 10 ఆవులను పెంచుకోవచ్చు అనే వాళ్ళకి అవగాహన కల్పించాము. అందుకోసము యువకులు ముందుకు వస్తున్నారు. ఇక్కడ
మంచి లాభమే ఉంటుంది కాబట్టి కష్టపడి పనిచేస్తే యువతి యువకులు మంచిగా ఈ పాడి పరిశ్రమలు పెంచుకొని మంచి లాభాలు సాధించవచ్చు. అయితే వెంకటస్వామి గారు, ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి ఈ ఆవుల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది, మరి ఈ పాడి పరిశ్రమ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
ఇప్పుడు మమ్మల్ని సంప్రదించాలనుకున్నప్పుడు నేను పొద్దున కొంచెం పని ఉంటుంది, సాయంత్రం 4 గంటల నుంచి మాదైతే సాయంత్రం ఏ టైం రాత్రి 10 గంటల దాకా ఫ్రీ ఉంటాను. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఉంటే నాకు సంప్రదించాలనుకుంటే నా యొక్క ఫోన్ నెంబర్ 9949525716, 9949525716 ఇది నా యొక్క ఫోన్ నెంబరు. మీరు ఎవరైనా యువకులు ముందుకు వచ్చి dairy farm పెట్టాలనుకుంటే సాయంత్రం 4 గంటల నుంచి ఎప్పుడైనా రాత్రి 10 గంటల దాకా నాతో ఫోన్ చేసి మాట్లాడవచ్చు.
వెంకటస్వామి గారి నంబర్ మళ్ళొక్కసారి చెప్తున్నాం, 9949525716. చాలా మంచిదండి వెంకటస్వామి గారు, మీరు ఎంతో పద్ధతి ప్రకారం మంచి వ్యాపార ధోరణిలో ఈ సంకరజాతి ఆవుల పెంపకాన్ని, ఈ పాడి పరిశ్రమను నిర్వహిస్తున్నారు. మరి మీరు మున్ముందు ఇంకా సంఖ్యను పెంచుకొని ఈ పాడి ద్వారా మంచి లాభాలు సాధించాలని ఆశిస్తూ మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ పాడి పరిశ్రమ, ఈ సంకరజాతి ఆవుల పెంపకం గురించి మీ అనుభవాల్ని మా శ్రోతలకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
ఇప్పటిదాకా రైతు అంతరంగం కార్యక్రమంలో పాడి పరిశ్రమ నిర్వహణ గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం కల్లెడ గ్రామానికి చెందిన సిదాల్ర వెంకటస్వామితో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం.
ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో రాత్రి 7:15 గంటలకు ఉంటుంది. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకొండ్రి, పక్కన ఉన్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది ఇయాలటి కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రేపు రాత్రి 7:15 గంటలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. ఇందులో వివిధ పంటలలో బిందు సేద్యం ద్వారా చేపట్టవలసిన ఎరువుల యాజమాన్యం ఈ అంశం గురించి వ్యవసందారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ జవాబులు చెప్తారు. Akashvani adilabad 100.2 FM మనస్సు నిండా.